యోసేపు జీవితంలో అతడు ఒక అధికారాన్ని కలిగి ఉండడానికి ముప్పై ఏండ్ల పాటు అతను శ్రమపడాల్సి వచ్చింది. గోతులో నుంచి మరొక కోటలోనికి, కోటలో నుంచి జైల్లోనికి, జైల్లో నుంచి బయటకు రావటానికి ఇనుము అతనిని బాధించెను, సంకెళ్ళు అతనిని శ్రమపెరచెను అని రాసి ఉంటుంది బైబిల్లో. అలాంటి కష్టాలతో, బాధలతో, ఇక్కట్లతో నలిగిపోతున్నటువంటి ఆ వ్యక్తి జీవితంలో అతడు కోరుకొనని అధికారం దేవుడు ఒక్కసారి ఇచ్చాడు. అతడు జైల్లో చాలా నేర్పరిగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు, యథార్థంగా ఉన్నాడు, నిస్సహాయకుడై ఉన్నాడు. ఎవరి దగ్గరికి ఏ రకంగా వెళ్ళి ఏదో చేద్దామని చేయగలిగినటువంటి వ్యక్తి కాదు. కానీ దేవుడు అతను ఏం చేశాడు? ఒకసారిగా పైకి పొజిషన్ ఇచ్చాడు. ఒకసారి ఆలోచించండి, అతడు ఈ రోజు అధికారాన్ని బట్టి అతిశయించాలా? తల్లిదండ్రుల దగ్గర ఉండేటప్పుడు చాలా సంతోషంగా ఉండే కంఫర్ట్ జోన్లో నుంచి ఒక్కసారి తోసేయనందుకు ఏడవాలా? కానీ అతని జీవితంలో అతడు కోరుకొనని ఆ అధికారాన్ని కోసం ఒక్కరోజు కూడా ప్రార్థన చేసినట్టు బైబిల్లో లేదు. ఒక్కరోజు నన్ను విడిపించని దేవుణ్ణి అడగల, ఒక్కరోజు నా పరిస్థితి నుంచి బయటకు తీసుకురా దేవా అని చెప్పి ఈ రోజు నేటి సేవకులైన వాళ్ళు ఆ రోజు ఉంటే యోసేపుని గోతులను తెచ్చి రాజు చేసేవారు. రైట్ now ఇప్పుడే ఆ నరిసి గోతులను తెచ్చేవారు ఆ రోజులు. అందుకే ఆయన పెట్టలేదు దేవుడు. మొత్తానికి యోసేపు జీవితం ఏ రోజు అడగకపోయినా యుద్ధం చేయాల్సిన పరిస్థితులు వచ్చిన రోజు కూడా కరువులో ఉన్న ప్రజలకు ఆహారం తీసే యథార్థపరుడైన నాయకుడిగా అతన్ని తీసుకొచ్చి ఇజ్రాయెల్ ప్రజలందరికీ రక్షణార్థం అతన్ని బతికించాడు దేవుడు. ఇప్పుడు ఆలోచిద్దాం, ఒకవేళ మన జీవితాలలో అలాంటి చక్కటి అధికారం కలిగినటువంటి పరిస్థితులలో దేవుడు మనకి ఏదైతే లేవనెత్తుతాడో, మనల్ని నిలబెడతాడో, మనల్ని దీవిస్తాడో, ఆ కాలం వరకు నిరీక్షించగలిగే వ్యక్తులుగా ఎంతమంది ఉంటారు? నిరీక్షించబడే వ్యక్తులుగా దేవుని యొక్క ఏర్పాటును బట్టి ఇవ్వబడే స్థానం కొరకు ఎదురు చూడటం ఎంతమందికి అవకాశం ఉంటుంది? అదే యోసేపుకి దేవుడు ఒకసారి మాట్లాడేశాడు. చిన్నప్పుడు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఈయన మధ్యలో ఉంటే సాగిల పడుతున్నట్టు దర్శనాలు వచ్చాయి, పనులన్నీ వంగిపోతున్నట్టు అతనికి అర్థమైపోయింది. ఏంటో తెలుసా? మా అమ్మా నాన్నతో సహా అక్కడ ఉన్నటువంటి అన్నదమ్ములందరూ నా కాళ్లకు వంగుతారని యోసేపుకి ఒక్కడికే అర్థమైంది. మిగిలిన వాళ్ళకి ఎలా అర్థమైంది తెలుసా? కలలుగనేవాడు వచ్చాడని అర్థమైంది. ఈయనకి పర్సన్కి అర్థమైంది, పీపుల్కి అర్థం కాల. వాగ్దానపు ప్రకారము అతడు ఒక నాయకుడు అవబోతున్నాడు. ఏ రోజు అవుతాడో తెలియదు, ఎలా అవుతాడో తెలియదు, పరిస్థితులు ఏవి అనుకూలంగా లేవు, ప్రార్థన లేదు. నువ్వు ఉండగలవా? నువ్వు ఉండగలవా? వాగ్దానమును పట్టుకున్న వ్యక్తి వాగ్దాన నిరీక్షణ కొరకు నమ్మిన దేవుని మీద ఆధారపడగలిగి అరిచి కోకలు పెట్టి ఉపవాసాలుండి మొర్రలు పెట్టి అంగలార్చి విజ్ఞాపనలు చేసి ప్రార్థనలు చేసి ఇలాంటివి ఏమీ చేయకుండా నా దేవుడు ఏ రోజైతే చేస్తాడో ఆ రోజు కొరకు నేను ఎదురు చూస్తున్నానని ఓపికతో ఓపిక పట్టగలిగి ప్రార్థించకుండా, దేని కొరకు ప్రార్థించకుండా అని చెప్తున్నానో తెలుసా? అతడిని ఏ అధికారిగా దేవుడు చేయాలనుకుంటున్నాడో ఆ అధికార కాంక్ష కలిగిన వాడే ప్రార్థించకుండా ఓపిక పట్టగలిగాడు. నువ్వు ఉండగలవా? ఒక ఆదర్శమైనటువంటి ప్రార్థన.